Welcome to Story Gate. Bhogapuram greenfield airport పనులు శరవేగంగా సాగుతున్నాయి. మరో ఏడాదిలో ఎయిర్పోర్టు కార్యకలాపాలు ప్రారంభం కానున్నాయి. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఈ విమానాశ్రయం పనులు ఎంతవరకు వచ్చాయి, ఎప్పటిలోగా పూర్తవుతుంది, అనుబంధంగా వస్తున్న కొత్త ప్రాజెక్టులేంటి అన్న అంశాలపై TV9 అందిస్తోంది ఈ స్పెషల్ స్టోరీ.
ఒకప్పుడు చిన్న పల్లెటూరుగా ఉన్న భోగాపురం ఇప్పుడు ఇటు పర్యాటకులకు అటు పెట్టుబడిదారులకు భూతల స్వర్గంగా మారింది. ఒకవైపు భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు సాగుతుండగా మరోవైపు వందలాది ఎకరాల్లో వేలాది కోట్ల పెట్టుబడులతో పెద్ద ఎత్తున ప్రాజెక్టులు నిర్మాణం సాగుతున్నాయి. ఇంతకీ అసలు భోగాపురం ఎయిర్పోర్టు సమీపంలో కొత్తగా వస్తున్న ప్రాజెక్టులు ఏంటి, ఇప్పటికే నిర్మాణం ప్రారంభమైన ప్రాజెక్టులు ఏంటి, అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్టు ఎప్పటికీ కార్యకలాపాలు ప్రారంభించనుంది, దీనికి సంబంధించి సమగ్రంగా ఇప్పుడు చూద్దాం.
కూటమి ప్రభుత్వం చేపట్టిన పలు అభివృద్ధి పనుల్లో గ్రీన్ఫీల్డ్ అంతర్జాతీయ విమానాశ్రయం ప్రాజెక్టు ఒకటి. అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయంగా పిలుస్తున్న ఈ ఎయిర్పోర్టు పనులు వేగంగా సాగుతున్నాయి. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఆర్థిక, పర్యాటక, పారిశ్రామిక అభివృద్ధికి బాటలు వేయనుంది ఈ గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్ట్. 3 దశల్లో సాగుతున్న విమానాశ్రయ నిర్మాణానికి మాస్టర్ ప్లాన్ ప్రకారం ఇప్పటికే 2203 ఎకరాలు కేటాయించింది ప్రభుత్వం. తొలి దశలో నిర్మాణానికి 4,592 కోట్ల నిధులు వెచ్చిస్తున్నారు. ఎయిర్పోర్టు ప్రారంభ సంవత్సరంలోనే 60 లక్షల మంది ప్రయాణికుల రాకపోకలు సాగించేందుకు అనువుగా తీర్చిదిద్దుతోంది నిర్మాణ సంస్థ జీఎంఆర్. అనంతరం 4 కోట్ల మంది ప్రయాణికులకు అనువుగా ఎయిర్పోర్టు సామర్థ్యాన్ని తీర్చిదిద్దనున్నారు. 2026 జూన్ నాటికి పనులు పూర్తి చేసి కార్యకలాపాలు ప్రారంభించాలని జీఎంఆర్ సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటి వరకు 74% పైగా పనులు పూర్తయ్యాయి. రన్వే, ఏటీసీ, టెర్మినల్ బిల్డింగ్తో పాటు మట్టి పనులు కూడా దాదాపు పూర్తయ్యాయి. ఓవైపు విమానాశ్రయంపై దృష్టి సారించిన ప్రభుత్వం మరోవైపు ఎయిర్పోర్టుకు అనుసంధానంగా టూరిజం ప్రాజెక్టులకు కూడా శ్రీకారం చుట్టింది. భోగాపురం విమానాశ్రయం సమీపంలో సాగర తీరం ఉండడంతో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు దగ్గరగా ఉండడంతో పర్యాటక రంగం ప్రాజెక్టులకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. సముద్ర తీరంలో పర్యాటకులను ఆకర్షించేందుకు బీచ్ ఫ్రంట్ రిసార్ట్లు, హోటళ్లు, ఫుడ్ కోర్టుల నిర్మాణానికి పారిశ్రామికవేత్తలు ఆసక్తి చూపుతున్నారు. ఇప్పటికే భోగాపురం ఎయిర్పోర్ట్ సమీపంలో జీఎంఆర్ సంస్థ 500 కోట్లతో 5 స్టార్ హోటల్ నిర్మిస్తోండగా 100 కోట్లతో బీచ్ ఫ్రంట్ రిసార్ట్ నిర్మాణం కూడా ప్రారంభించింది.
అలాగే ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ ఇక్కడ ప్రారంభం త్వరగా నోచుకున్నట్లయితే దానికి అనుసంధానంగా ఉండే అనేక పరిశ్రమలు ఇక్కడ అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అలాగే నిరుద్యోగ సమస్య కూడా చాలా మటుకు తీరుతుంది. అలాగే చిన్న హోటళ్ళు, టూరిజం వీటన్నిటికి కూడా మంచి ఏర్పాట్లు ఇక్కడ సాగినట్లయితే ఇంకా మరింత బాగుంటుంది. ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది, ఉత్తరాంధ్ర అంతా కూడా.
విమానాశ్రయానికి దగ్గరలో 100 ఎకరాల్లో IT park నిర్మాణం జరగనుంది. అదనంగా 23 ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్క్, 10 ఎకరాల్లో లాజిస్టిక్ హబ్ ఏర్పాటు చేయనున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. విమానాశ్రయానికి అనుసంధానంగా లింక్ రోడ్లు నిర్మించనున్నారు. విశాఖ తీర రోడ్డును 6 లైన్లుగా విస్తరించే యోచన కూడా ఉంది. ఆనందపురం, తగరపు వలస మధ్య కొత్త టౌన్షిప్లు ఏర్పడనున్నాయి. ఏపీలో సీప్లేన్ ప్రాజెక్టులను పునరుద్ధరించే ప్రణాళికలు కూడా ఉన్నాయి. శ్రీశైలం, ప్రకాశం బ్యారేజీ వంటి ప్రాంతాలతో పాటు ఉత్తరాంధ్రలోని సాగర తీరంలో సీప్లేన్ సర్వీసులు ప్రారంభించే అవకాశముంది. కేంద్రం సీప్లేన్ పాలసీ విభాగం అనుమతిస్తే ఈ సర్వీసులు 2026-27 నాటికి అందుబాటులోకొస్తాయి. విమానాశ్రయం దగ్గర 500 ఎకరాల్లో ఏరోసిటీ నిర్మాణం ప్రణాళికలో ఉంది. ఇందులో భాగంగా వాణిజ్య కేంద్రాలు, హోటళ్లు, కార్యాలయాలు ఉంటాయి. భోగాపురం ఏవియేషన్ హబ్, పైలట్ శిక్షణా కేంద్రం, విమాన మరమ్మతుల కేంద్రం, అధునాతన టౌన్షిప్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఈ ప్రాజెక్టుల కోసం అదనంగా 500 ఎకరాల భూమిని కేటాయించింది రాష్ట్ర ప్రభుత్వం.
మన రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రి గారే ఈరోజు దానికి బాధ్యత వహిస్తూ చాలా వేగవంతంగా దాన్ని పూర్తి చేస్తామని చెప్పడం, మరోవైపు దానికి అనుసంధానంగా కొన్ని ప్రాజెక్టులు పెట్టి డెవలప్ చేస్తామని చెప్తున్నారు. చాలా సంతోషం. కానీ మేము అడుగుతున్నది ఏంటంటే, మీరు ఎన్ని ప్రాజెక్టులు పెట్టినా ఈ ప్రాజెక్టులకి నిర్దిష్ట కాలపరిమితి పెట్టి ఆ కాలపరిమితిలోనే దాన్ని పూర్తి చేసి పూర్తయిన ప్రాజెక్టుల్లో స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలనేది నెంబర్ 1. స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వడం ద్వారా మాత్రమే ఈ ప్రాజెక్ట్ ఏమైనా ఉపయోగపడుతుంది. ఎయిర్పోర్ట్లో స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వడానికి పెద్దగా ఉండకపోవచ్చు, కానీ దానికి అనుసంధానంగా పెట్టే ప్రాజెక్టులు అన్నీ స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వచ్చు. అంటే అలాగే ఈరోజు ఆ పక్కనే సన్రే ఉంది. సన్రే అనేది ఒక ప్రైవేట్ రిసార్ట్. ఆ రిసార్ట్కో లేకపోతే ఎదురుగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ భూములకో ఉపయోగపడే విధంగా ఎయిర్పోర్ట్ని కట్టడం కాకుండా ఈరోజు ఉన్నటువంటి ప్రజలు, నిరుద్యోగులకి అవసరమైనటువంటి ఉద్యోగ కల్పనకు అనుగుణంగా ఈ ప్రాజెక్టుని డిజైన్ చేసి కొత్త కొత్త ప్రాజెక్టులు పెట్టాలని కోరుతున్నాం.
విశాఖపట్నంలో అదానీ గ్రూప్ 21,844 కోట్లతో వైజాగ్ టెక్ పార్క్ మరియు డేటా సెంటర్ నిర్మాణం చేపట్టింది. ఈ ప్రాజెక్ట్ IT రంగ అభివృద్ధికి దోహదపడనుంది. ఎయిర్పోర్ట్ సమీపంలోనే చింతపల్లిలో ఫిష్ ల్యాండింగ్ సెంటర్ నిర్మాణానికి 2023లో శంకుస్థాపన జరిగింది. ఇది సముద్ర ఆధారిత ఆర్థిక వ్యవస్థను ప్రోత్సహిస్తుంది. ఈ ప్రాజెక్ట్ 2025-26 నాటికి పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎయిర్పోర్ట్ నీటి అవసరాలకు 195 కోట్లతో చేపట్టిన తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్ట్ 2026 నాటికి పూర్తి కానుంది. విమానాశ్రయాన్ని NH 16తో అనుసంధానించేందుకు ప్రధాన రహదారి మార్గాలు నిర్మిస్తున్నారు. విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం జిల్లాల నుంచి 23 రహదారులను గుర్తించారు. వీటిలో 18 రహదారులు తొలి దశలో 2026 నాటికి పూర్తి కానున్నాయి.
పర్యావరణ హితమైన ఈ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అందుబాటులోకొస్తే ఏడాదికి 60 లక్షల మంది ఇక్కడి నుంచి ప్రయాణిస్తారు. 10,000 టన్నుల కార్గో సేవలు అందుబాటులోకి రానున్నాయి. ఈ ఎయిర్పోర్ట్తో ఈ ప్రాంతంలో అభివృద్ధి జెట్ స్పీడ్ అందుకుంటుంది అనడంలో సందేహం లేదు.
మరో ఏడాదిలో భోగాపురం ఎయిర్పోర్టుతో పాటు దానికి అనుసంధానంగా ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే జరిగితే వెనకబడిన విజయనగరం జిల్లాలో పెట్టుబడులు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పెరిగి ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కోటేశ్వరరావు, TV9, Bhogapuram airport నుండి.